మంది మీద కేసు పెడతాడు. భయపడదామా? భయపడదామా? అయితే వాసన బంద్ చేయి, కాలుష్యం రానియకు, ఊరోళ్ళకు కొలువులు. ఇవి ఇయ్యాలన్నా నలుగురికి పైసలు ఇచ్చి మన మీద కేసులు పెట్టేటోడు కావాలన్నా? ఎవరు కావాలనే? రెండు కావాలి. కొలువులు కావాలి, మన ఊరు కాలుష్యం బంద్ కావాలి. ఈ రెండు కావాలి. వాసన వద్దు. వెనుకటికి ఎండాకాలం వస్తే అరుగుల మీద పడుకునేటోళ్ళు. ఇప్పుడు బోరు పట్ల బాబు ఎవరైనా అరుగుల మీద పడుకునేటట్టు ఉందా? రాత్రి 12 కాగానే వాసన వస్తుంది. దమ్మెలక ఆగమాగమై ఇంట్లోకి పోయి తలపెట్టుకోవాలి. అవునా? ఎందుకు వచ్చింది కాలుష్యం? ఏం చేస్తారు మరి? 10-10 ఏళ్ళు సర్పంచులు ఉన్నారు. వాసన పని చెప్పియడం నాకు అన్న మా మీది కుస్తీకి వస్తే ఏమొస్తుంది, వాని మీదకో కుస్తీకి. వాసన పని చెప్పి ఊర్లో కొలువులు పర్మనెంట్ చెప్పి మంచితనంతో గెలువు, పైసలతో ఎవడు గెలవడు. నా మీద పెద్ద పటేలు పోటీ చేసిండు వెంకట్రామరెడ్డి అని కలెక్టర్. ఎవరు? మస్తు పైసలు పంచిర్రు టీఆర్ఎస్ వాళ్ళు. ఓటుకు 1000 మీ ఊరోళ్ళ మింగిరు. వాళ్ళు ఎవరో మీకు తెలుసు, నాకంటే మంచిగా మీకు తెలుసు. మీ ఊరికి కూడా 30 లక్షలు ఇచ్చిండు ఆయన. ఆ 30 లక్షలు ఏడిపోయినా అడగాలి. అప్పుడు ఓటుకు 1000 ఇచ్చిండు ఆయన. అవి దాచిపెట్టుకున్న వాళ్ళు రేపు సర్పంచ్ ఎలక్షన్లో తీసుకొని మీ దగ్గరకు వస్తారు. జర జాగ్రత్తగా ఉండు వాళ్ళతోటి. అప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు మీ ఊరికి 30 లక్షలు ఇచ్చిర్రు బీజేపీకి ఓటు పడొద్దని. టీఆర్ఎస్కి ఎన్నో స్థానం వచ్చింది? ఎన్ని? మూడో స్థానం వచ్చింది. ఎందుకంటే 30 తీసుకున్నాడు, లోపలనే పెట్టుకున్నాడు, ఎట్లాగూ గెలుస్తాం, అందరినీ భయపట్టిస్తున్నాం అనుకున్నాడు. రిజల్ట్ ఏమొచ్చింది? మనం సెకండ్ ప్లేస్ కి వచ్చిన బోరుపట్లలో, మెదక్ పార్లమెంట్ లో మనం మొదటి స్థానంలో నిలబడ్డాం. టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్న కాడ కూడా ఎవరికి మెజార్టీ వచ్చిందంటే బీజేపీ పార్టీకే మెజార్టీ వచ్చింది తప్ప ఇంకొకరికి కాదు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా మీకంటే తెలుగువాలే కాబట్టి చెప్తున్నా. పైసలు ఇచ్చింది ఎవడో, తీసుకున్నాడు ఎవడో మీకు తెలుసు. మీకు తెలియకపోతే నేను కూడా పేర్లు పంపిస్తా, తర్వాత మీరు కచేరీ కాడ అడుగుండ్రి. కాబట్టి పైసలకి మీరు ఓట్లు అమ్ముకుంటారని నలుగురు ఐదుగురు పెద్ద మనుషులు అనుకుంటారు. అమ్ముకుందామా? అమ్ముకుందామా? సో ఊరు బాగుపడాలంటే ఎవరు మీకోసం కొట్లాడతారు? ఎవరు సర్పంచ్ అయితే బోరు పట్ల కొలువులు వస్తాయి, ఎవరు సర్పంచ్ అయితే వాళ్ళింటికి పైసలు వస్తాయి. ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలి. ఒక్కరోజు మీరు మోసపోయి ఓటేస్తే నష్టపోయేది 5 ఏళ్ళు నష్టపోతారు. కంపెనీ పోతూనే ఉంది, గేటు దాకా పోయింది, పోయిందా? వెనక చెరువుల దాకా పోయింది, పోయిందా? మరి మన ఇళ్ళలో కూడా అన్ని కొలువులు పెరగాలనా వద్దా? పెరిగినాయా? పెరగలేదు. ఆయన కోర్టుకు ఇంజక్షన్ తెచ్చుకుంటాడు. అతునూర పోలీసు వాళ్ళు, జిన్నారం పోలీసు వాళ్ళు, సంగారెడ్డి పోలీసు వాళ్ళు, వందల మంది పోలీసు వాళ్ళని బందోబస్తు పెట్టుకొని కంపెనీ నడుపుతా అంటుండు. ఇది సాగనిద్దామా? మన కొలువులు మనకు న్యాయంగా రావాలని కొట్లాడదామా? మీరు ఒకసారి ఆలోచించాలి. ఏం చేద్దామే?
కొలువుల కోసం కలిసి ఉందామా? ఊరోళ్ళని కొట్లాడుకోవద్దు కదా. కొలువుల కోసం అందరం ఒకటే ఉండాలి కదా, ఉందాం కదా. బరాబరి మీ ఊరు 80 మందికి కొలువులు కంపల్సరీ పర్మనెంట్ అయ్యేదాకా రఘునందన్ రావు.